అందరికీ నమస్కారం. ఏదైతే సింహాచలం అప్పన్నస్వామి దేవాలయంలో గోడ కూలి ఏదైతే ప్రమాదం జరిగిందో ఆ ప్రమాదం అత్యంత బాధాకరమైన విషయం. ఆ ప్రమాదంలో ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో ఆ కుటుంబాలందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. ఇది చాలా బాధాకరమైన విషయం. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకుందామండి అందరం కూడా. ఈ మానవ జాతిలో, ఈ సమాజంలో ఎవ్వరు కూడా తోటి మనిషి ప్రాణాలు కోల్పోవాలని ఎవరు కోరుకోరు. లేకుంటే తోటి మనిషి ప్రాణాలు కావాల్సుకొని తీయాలి అని చెప్పేసి ఎవరు కోరుకోరండి. మరణాలు కొన్ని ప్రమాదాల వల్ల జరుగుతూ ఉంటాయి. ఆ ప్రమాదాలు ఎప్పుడు వస్తాయి, ఎందుకు వస్తాయని ఎవరు అంచనా వేయలేరండి. ఎంత ప్రభుత్వాలు కట్టుదిట్టంగా ఉండినా, ప్రభుత్వాలు ఎన్ని చర్యలు తీసుకున్నా, ప్రభుత్వాలు ఎంత భద్రతలు ఏర్పాటు చేసినా సరే ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక ప్లేస్లో ఏదో ఒక సంఘటన జరుగుతూ ఉంటుంది. ఆ సంఘటనల్లో, ఆ ప్రమాదాలలో అమాయకులు, ప్రజల ప్రాణాలు కోల్పోతున్నారు. ఇది అందరం కూడా బాధపడాల్సిన విషయం, బాధించాల్సిన విషయం. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక దౌర్భాగ్యకరమైన పరిస్థితి నడుస్తూ ఉంటుందండి. ప్రజలు సంతోషంగా ఉంటే ఆ మనిషి ఎప్పుడు బయటికి రాడండి. లేకుంటే ప్రజలు మేము కష్టాల్లో ఉన్నాం, మా కష్టాల్ని తీర్చు అని అడిగేదానికి కూడా ఆ మనిషి అందుబాటులో కూడా ఉండడు ఎప్పుడు కూడా. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడైతే ఒక మరణం సంభవిస్తుందో, ఎక్కడైతే ఒక మరణం జరుగుతుందో, ఎక్కడైతే ఒక ప్రమాదం జరుగుతుందో, ఎక్కడైతే ఒక శవం దొరుకుతుందో అది ఆయనకి పండుగ రోజు. ఒక ప్రమాదం జరిగితే చాలు, ఒక శవం దొరికితే చాలు, ఒక ప్రాణం పోతే చాలు, ఇదే నాకు పండుగ దినం, ఇదే నాకు పండుగ రోజు అని చెప్పేసి పరుగులు పెట్టుకుంటూ వస్తాడు. ఈరోజు ఏదైతే విశాఖపట్నంలో ఏదైతే అప్పన్నస్వామి దేవాలయంలో జరిగిన ఒక సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా దిగ్భ్రాంతికి గురయ్యారు, అందరూ బాధపడ్డారు, మృతుల పట్ల వాళ్ళ కుటుంబాల పట్ల సానుభూతిని తెలియజేశారు. కానీ కేవలం ఒక్కడు మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ చావులను అడ్డం పెట్టుకుని రాజకీయం చేయాలని చూస్తాడు. అతనికి ఎవరో కాదండి, ys Jaganmohan Reddy. ఈరోజు ప్రమాదం జరిగింది, వెంటనే హుటాహుటిన వచ్చాడు, వచ్చి రాజకీయాలు మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి.
chandrababu నాయుడు ప్రభుత్వం చంపేసింది, భద్రతా వైఫల్యం, కట్టుదిట్టమైన భద్రతలు లేవు, ప్రజలను గాలి కొదిలేశారు, భక్తుల్ని గాలి కొదిలేశారు. మొన్న తిరుపతిలో జరిగింది, ఈ రోజు అప్పనస్వామి దేవాలయంలో జరిగింది. ప్రజలు వస్తారని ముందుగా తెలియదా? గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు, మీ జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాంటి దారుణాలు ఎక్కడైనా జరిగాయా? జరిగితే నాకు చూపించండి. chandrababu వచ్చినప్పుడల్లా కూడా ఇలా ప్రజలు ప్రాణాలు కోల్పోవాలా అని ఒక సైకో మాట్లాడుతున్నాడు బయటకు వచ్చి. ఈరోజు ఒక పక్క ప్రాణాలు కోల్పోయి ఆ కుటుంబాలు బాధపడుతుంటే ఆ కుటుంబాల దగ్గరికి వెళ్ళి రాజకీయాలు మాట్లాడతాడు ఈ సైకో జగన్. కాదు జగన్మోహన్ రెడ్డి గారు, నాకు ఒక విషయం అర్థం కాదు, మనుషుల ప్రాణాలు తీయాలి అని చెప్పేసి ఏ రాజకీయ నాయకులు ఊరుకుంటారు చెప్పండి? ఈరోజు chandrababu నాయుడు దీనికి సమాధానం చెప్పాలా? కూటమి ప్రభుత్వం దీనికి సమాధానం చెప్పాలా? నువ్వు డిమాండ్ చేస్తున్నావు, వెళ్ళి శవ రాజకీయాలు చేస్తున్నావు అక్కడ. నిజంగా దేవుడు అనేవాడు నీకు ఒక సిగ్గు శరం అనేది పెట్టుంటే ఎక్కడ రాజకీయం చేయాలో ఎక్కడ రాజకీయం చేయకూడదో నీకు తెలిసి ఉండాలి. ఈరోజు కొన్ని ప్రమాదాల వల్ల, కొన్ని సంఘటనల వల్ల ప్రాణాలు జరుగుతాయి. అది ఎవడు కూడా కావాల్సుకొని చేయడండి, గుర్తుపెట్టుకోండి. నీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి, నేను నీకు గుర్తు చేస్తా, ఎన్ని మరణాలు జరిగాయో, వాటన్నిటికీ నువ్వే కారణమా? మరి వాటన్నిటికీ నువ్వే బాధ్యత వహిస్తావా? నీకు నేను చెప్తాను జగన్మోహన్ రెడ్డి, కచ్చులూరు బోటు ప్రమాదం గుర్తుందా జగన్మోహన్ రెడ్డి? కచ్చులూరు బోటు ప్రమాదంలో 47 మంది ప్రాణాలు కోల్పోయారు, కొంతమంది శవాలు కూడా దొరకలేదు. దానికి ఎవరు కారణం జగన్? నీ పరిపాలన లోపం కాదా? నీ పరిపాలన భద్రతా లోపం కాదా? ఆ రోజు ఏం మాట్లాడావు? ప్రమాదాలు జరుగుతాయి, బోటు ప్రమాదానికి జగన్కి ఏంటి సంబంధం? జగన్ ఏమన్నా నీటిలో లోతు ఎంత ఉందో కొలుస్తాడా? ఇవి ఆ రోజు మీ మంత్రులు మాట్లాడిన మాటలు. దానికి నీకు సంబంధం లేదా? ఆ రోజు నీ ప్రభుత్వ భద్రతా లోపం కాదా? ఇంకొకటి, విశాఖలో క్రేన్ కుప్పకూలి 11 మంది మృతి. జగన్, ఆ క్రేన్ నువ్వే కూల్చేసావా? ఆ 11 మంది మృతికి నువ్వే కారణమా? అన్నమయ్య డ్యామ్ నీ జిల్లానే కదా జగన్, నీ సైడే కదా. అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయి 37 మంది ప్రాణాలు కోల్పోయారు జగన్. ఆ కుటుంబాలకు నువ్వేం న్యాయం చేశావు జగన్? డ్యామ్ ఎందుకు కొట్టుకుపోయింది జగన్ నీ పరిపాలనలో? డ్యామ్ ని నువ్వు సరిగా ఎప్పుడు కూడా పరిశీలించలేదు. డ్యామ్ విధానం ఏంటి? డ్యామ్ గేట్ ఏ విధంగా ఉంది? దానికి నట్లు బోట్లు సరిగా ఉన్నాయా? దానికి గ్రీజ్ సరిగా ఉందా? దాని గేట్లు సరిగా ఉన్నాయా? ఏ రోజున్నా సరే నీ అధికారులతోటి సమీక్ష చేయించావా? నీ మంత్రులతోటి సమీక్ష చేయించావా? 37 మంది ప్రాణాలు కోల్పోయారు జగన్, దానికి సమాధానం చెప్తావా నువ్వు? అది నీ ప్రభుత్వ లోపం కాదా? ముఖ్యమంత్రిగా నువ్వు ఫెయిల్యూర్ కాదా ఆ రోజు?
నువ్వు మరి రాజకీయాలు మాట్లాడతావా? బెజవాడ కోవిడ్ కేర్ సెంటర్ లో అగ్ని ప్రమాదం, 10 మంది ప్రాణాలు కోల్పోయారు. ఒక పక్క కరోనా అనే ఒక రాక్షసి అందరినీ మృత్యువాత వైపు తీసుకెళ్తుంటే నీ చేతగాని ప్రభుత్వ హయాంలో ఒక హాస్పిటల్లో అగ్ని ప్రమాదం జరిగి 10 మంది హాస్పిటల్లో కోవిడ్ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో 10 మంది చనిపోయారు. జగన్, దానికి కారణం ఎవరు? నీ చేతగాని ప్రభుత్వం కాదా ఆ రోజు? ఆ రోజు ఏం మాట్లాడలేదు ఎందుకు? ఫైర్ యాక్సిడెంట్ జరిగితే నాకేం సంబంధం? అన్ఎక్స్పెక్టెడ్ గా ఒక అగ్ని ప్రమాదం జరిగితే నా ప్రభుత్వానికి ఏం సంబంధం? నీ మంత్రులు నువ్వు మాట్లాడలేదా ఆ రోజు? విశాఖ ఎల్జీ పాలిమర్స్ 12 మంది మృతి. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు Jagan not only LG Polymers, విశాఖలో ఎన్నో కెమికల్ కంపెనీస్ లో ఎన్నో ప్రమాదాలు జరిగి ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. ఏ కుటుంబానికి నువ్వు న్యాయం చేశావు? నీ దగ్గర సమాధానం ఉండదు. రుయా ఆసుపత్రిలో ఆక్సిజన్ అందక 11 మంది మృతి. జగన్, తిరుపతిలో రుయా హాస్పిటల్లో కోవిడ్ మూమెంట్ లో ఆక్సిజన్ సిలిండర్ లేక ఆక్సిజన్ అందక చిన్న పిల్లలు సైతం ప్రాణాలు కోల్పోయారు. జగన్, ఏమైపోయావు ఆ రోజు? ఎందుకు మాట్లాడలేదు జగన్ ఆ రోజు నువ్వు? ఏమైపోయింది నీ గొంతు? ఆక్సిజన్ ఎందుకు దాచిపెట్టావు? ఎందుకు ఇవ్వలేదు ఆ రోజు నువ్వు? సమాధానం ఉందా నీ దగ్గర? ఉండదు. జంగారెడ్డిగూడెంలో నాటు సారా తాగి 46 మంది మృతి. నీ ప్రభుత్వ హయాంలో నువ్వు అమ్మిన మద్యమే విషం అనుకుంటే, నువ్వు తయారు చేయించిన మద్యమే విషం అనుకుంటే, నువ్వు ఏదైతే ఒక మద్యం కంపెనీలు పట్టుకొచ్చావో దిక్కుమాల మద్యాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అదే విషం అయితే, ఈ విషం సరిపోక నీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు నాటు సారాన్ని కాసి 46 మంది ప్రాణాలు కోల్పోవటానికి ఆ రోజు నీ ప్రభుత్వం కారణం కాదా జగన్? దానికి సమాధానం ఏదయ్యా జగన్? ప్రకాశం జిల్లా పామూరులో శానిటైజర్ దాగి 13 మంది మృతి. వీటన్నిటికీ ఏం సమాధానం చెప్తావు జగన్? నాకు అర్థం కావట్లేదు. నువ్వు ఈరోజు ప్రమాదం జరిగింది. ఈరోజు రాష్ట్ర హోంమంత్రి గారు అనితా గారు చనిపోయిన కుటుంబాలు తన కుటుంబంగా భావించి పొద్దు నుంచి అక్కడే ఉండి ఆ కుటుంబాలకు అండగా నిచ్చుంటూ వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తే, వాళ్ళకు భరోసా ఇస్తే ఎక్కడా రాజకీయాన్ని మాట్లాడలే. ప్రాణాలు పోయిన కుటుంబాలకు అండగా ఉండాలి, ఒక ధైర్యాన్ని ఇస్తుంది. పోయిన ప్రాణాలు ఎవరు తీసుకురాలేరు. ప్రమాదం జరిగింది, జరగలేదని ఎవడు మాట్లాడట్లేదు ఇక్కడ. కానీ ప్రమాదం జరిగిన సంఘటనా స్థలానికి నువ్వు రాజకీయాలు మాట్లాడతావా? మళ్ళీ వచ్చేది జగనే, మళ్ళీ గెలిచేది జగనే. ఎవడు అడిగానే ఇప్పుడు నీ రాజకీయం గురించి? నువ్వు గెలిస్తే ఎంత, ఓడితే ఎంత? ఎవడికి కావాలి నీ రాజకీయ పార్టీ, నీ ముఖ్యమంత్రి పీఠం, నీ ఎన్నికలు ఎవడికి కావాలి ఇప్పుడు? చనిపోయిన ప్రజానికి అడిగారా? చనిపోయిన కుటుంబంలో ఏ ఒక్కళ్ళైనా సరే వచ్చి జగన్ నువ్వు సీఎం కావాలని అడిగారా?
సిగ్గుందా ఇక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఈరోజు కోటి రూపాయలు ప్రకటించాలి, 2 కోట్లు ప్రకటించాలి, మంది మార్బలంతో పోయావు నువ్వు. సంతాపం తెలియజేయడానికి పోయావా? క్షతగాత్రుల్ని పరామర్శించడానికి వెళ్ళావా నువ్వు? అక్కడికి రాజకీయం చేయడానికి వెళ్ళావు. సిగ్గులేనోడా నువ్వు? శవాల దగ్గర రాజకీయాలు, ప్రమాదాల దగ్గర రాజకీయాలు, క్షతగాత్రుల దగ్గర రాజకీయాలు. జగన్ భారతదేశం ఉలిక్కి పడేలాగా జమ్మూ కాశ్మీర్లో పహల్గాన్లో ఉగ్రవాదుల దాడి జరిగింది జగన్, గుర్తుందా? ఉగ్రవాదుల దాడిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఇద్దరు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఇద్దరు పౌరులు చనిపోయారు. ఏ ఒక్క కుటుంబం దగ్గర కన్నా వెళ్ళి నువ్వు పరామర్శించావా? ఏమైపోయావు జగన్? అంటే చచ్చిపోయింది ఉగ్రవాదుల దాడిలో కాబట్టి, టెర్రరిస్టుల దాడిలో కాబట్టి అది రాజకీయం చేస్తే బాగోదు, నాకు సంబంధం లేదు, నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళాలా, పరామర్శించలా, కనీసం ఆ మృతదేహాన్ని చూడటానికి నువ్వు వెళ్ళాలా, నీ పార్టీ నాయకులు వెళ్ళాలా, నీ పార్టీ వెళ్ళాలా? సిగ్గు లేకుండా ఈరోజు వచ్చావు నువ్వు. ఏ వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళవి ప్రాణాలు కాదా? వాళ్ళు మన రాష్ట్ర పౌరులు కాదా? ఈరోజు ఎంత ప్రకటించావు, ఎంత ప్రకటించావు chandrababu? నువ్వు 25 లక్షలు ఇస్తే ఎవడికి కావాలా? అదే జగన్ ఉన్నప్పుడు కోటి రూపాయలు ఇచ్చాడు అంటున్నావు. నువ్వు ఇచ్చావా కోటి జగన్? నువ్వు ఇచ్చావా కోటి? ఎల్జీ పాలిమర్స్ చనిపోయినప్పుడు కోటి రూపాయలు నేను ఇచ్చాను మాట్లాడుతున్నావు, సిగ్గులేనాడు. నువ్వు ఇచ్చావా? కంపెనీ ఇచ్చింది, నువ్వు ఇవ్వాలా జగన్? గుర్తుపెట్టుకో, కంపెనీ ఇచ్చింది, ఎల్జీ పాలిమర్స్ కంపెనీ ఇచ్చింది కోటి రూపాయలు, నువ్వు ఇవ్వాలా? ఎక్కడ నిరూపిస్తాం మేము? నువ్వు ఇవ్వాలా? సిగ్గులేని జగన్, ఏదైతే విజయవాడలో వరదలు వచ్చాయో ఆ వరదలకి నువ్వు కోటి రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రకటించావు ప్రజల కోసం. ఏమైపోయినాయి ఆ కోటి రూపాయలు? ఏమైపోయింది ఆ కోటి రూపాయల చెక్కు? ఎవరి దగ్గర దాక్కుంది? ఎవరి దగ్గర దాచిపెట్టావు? ఎవరి జోబులో దాచిపెట్టావు? ఏది ఏదా కోటి ఏది? నువ్వు మాట్లాడుతున్నావు ఈరోజు ఇంకా ప్రభుత్వాల గురించి, క్షతగాత్రుల గురించి, చావుల గురించి, మరణాల గురించి, ప్రభుత్వాల గురించి, గెలవటాల గురించి, ముఖ్యమంత్రి పెట్టాల గురించి నువ్వు మాట్లాడుతున్నావు. సిగ్గులేనోడా నువ్వు మాట్లాడుతున్నావు ఈరోజు ఇంకా చావుల దగ్గర రాజకీయాలు చేస్తావా? శవం దొరికితే చాలు రాబందు కంటే హీనంగా తయారయ్యావు. నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ ఎవడు చచ్చిపోతే బాగుండు, తెల్లారితే ఒక శవమైన వార్త వినాలా, ఒక చావు వార్త వినాలా? పైశాచికత్వం, సైకో మాదిరి మారిపోయావు రోజు రోజుకి. ఓటమి తర్వాత ఇంకా పెద్ద సైకోగా మారిపోతున్నావు. గెలిచి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక సైకో, ఈరోజు ఓడిన తర్వాత ఇంకా అంతకంటే పెద్ద సైకోగా మారుతున్నావు. రాష్ట్రంలో శవాలు కావాలా నీకు? రాబందుల కంటే ఎక్కువ హీనాతి హీనంగా తయారయ్యావు, శవాలు పిక్కుతుందామని.
జగన్, నేను ఒక విషయం అడుగుతా జగన్, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీ ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళిత కుటుంబ సభ్యుడిని, ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి, దారుణంగా హత్య చేసి నీ ఎమ్మెల్సీ డోర్ డెలివరీ చేసి, ఇది నా రాజకీయం, నేను చంపుతా, డోర్ డెలివరీ చేస్తా అని ఆడు నీ ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యం గారి డెడ్ బాడీని డోర్ డెలివరీ చేసి వాళ్ళ కుటుంబానికి అప్పచెప్పి ఆడు మీసం తిప్పి వచ్చాడు. డ్రైవర్ సుబ్రహ్మణ్యం కుటుంబానికి ఎన్ని కోట్లు ఇచ్చావు జగన్? నువ్వు వెళ్ళావా? కుటుంబాన్ని పరామర్శించావా? వెళ్ళావా? సిగ్గులేనాడు నువ్వు మాట్లాడుతున్నావు మళ్ళీ. ఇదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా అక్కని వేధించొద్దు, మా అక్కని వేధించొద్దు అని ఒక పాపానికి ఒక బీసీ బిడ్డ, 10th class చదువుకుంటున్న ఒక బీసీ బిడ్డ అమర్నాథ్ గౌడ్ ని నీ పార్టీ నాయకులు, క్రూరులు, మృగాలు టెక్స్ట్ బుక్ లో పేపర్లు చింపి నోట్లో పెట్టి పెట్రోల్ పోసి ఆ పిల్లాన్ని తగలబెట్టి చంపేశారు జగన్. వెళ్ళావా కుటుంబం దగ్గరికి? అమర్నాథ్ గౌడ్ మృతదేహం దగ్గరికి నువ్వు వెళ్ళావా? ఎంత ప్రకటించావు అమర్నాథ్ గౌడ్ కుటుంబానికి? నువ్వు ముఖ్యమంత్రివే కదా ఆ రోజు, నీ పార్టీ నాయకులు కదా చంపేసింది. నా అక్కని వేధించొద్దన్న పాపానికి ఒక పిల్లని చంపేశారు మీరు. నీ పార్టీ చంపేసింది, నీ పార్టీ నాయకులు చంపేశారు, నీ ప్రభుత్వం చంపేసింది. ఎంత ఇచ్చావు? వెళ్ళావా? ఆ బాడీని చూసావా? ఆ కుటుంబాన్ని పరామర్శించావా? శవ రాజకీయాలు చేయటం జగన్? మీ నాయనని చూసి నువ్వేం నేర్చుకున్నావు మాకైతే తెలియదు, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నీ అంత దౌర్భాగ్యం ఎవడు చూసుండడు. శవం కనపడితే చాలు వాలిపోవాలా, రాబందు మాదిరి వాలిపోవాలా, గద్దల మాదిరి వాలిపోవాలా, నోటికి ఏది వస్తే అది మాట్లాడాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా అన్ని గమనిస్తున్నారు జగన్. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ 10 నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శక్తికి మించి ఈ రాష్ట్రానికి మంచి చేయాలని తాపత్రయపడుతున్నారు, శ్రమిస్తున్నారు, కృషి చేస్తున్నారు. 75 ఏళ్ల సంవత్సరం నారా chandrababu నాయుడు గారు ఎప్పుడు పడుకుంటున్నాడో తెలియదు పెద్ద మనిషి. ఒక పక్క amaravati అని, ఒక పక్క పోలవరం అని, ఒక పక్క వైజాగ్ అని, ఒక పక్క పరిశ్రమలను, ఒక పక్క యువతని, ఒక పక్క రైతులని, ఒక పక్క మహిళలను, ఒక పక్క రాష్ట్రం అని 75 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం అహర్నిశలు శ్రమిస్తూ పోరాడుతూ భావితరాల భవిష్యత్తు కోసం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలి, ప్రపంచ పటంలో నిలబెట్టాలని ఒక కష్టపడుతుంటే బురద వెయ్యాల, ప్రభుత్వాలు భూములు కొట్టేస్తాయని మాట్లాడాలా, రాష్ట్రానికి పరిశ్రమలు వస్తే ఆ పరిశ్రమలు రాకుండా వాళ్ళకి లేఖలు రాస్తావు, అడ్డుకుంటావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి నువ్వు ఇష్టపడవు. రాష్ట్రం బాగుపడితే నువ్వు తట్టుకోలేవు, రాష్ట్రంలో రోడ్లు వేస్తే నువ్వు తట్టుకోలేవు. ఏం కావాలి నీకు? తగలబెట్టే రాష్ట్రాన్ని, తగలబెట్టే నీ సైకో మనుషులందరినీ తీసుకొచ్చి చంపేసేలైతే జనాన్ని దరిద్రం పోద్ది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మ్యాప్లో అసలు లేకుండా పోద్ది కదా. నీ 5 ఏళ్ల పరిపాలన అదే కదా చేయాలనుకుంది. నీ సైకోతత్వం, నీ పైశాచికత్వం చూసే కదా ప్రజలు నిన్ను భరించలేక 151 ఇచ్చిన నీకు తీసుకొడితే 11లో పడేశారు నిన్ను. ఇప్పుడు కూడా బాధపడుతున్నారు ఆ 11లో నువ్వు ఇంకా ఎందుకున్నావని, ఆ పులివెందుల ప్రజలు ఏ విధంగా నిన్ను నమ్ముతున్నారని.
ఈరోజు రాజకీయాలు చెయ్యాలి అంటే దానికంటూ కూడా కొన్ని విధానాలు ఉంటాయి జగన్. నువ్వేం చదువుకున్నావు, ఏం పెరిగావు, వాళ్ళు ఏం పెంచారు, నువ్వు ఏ విధంగా పెరిగావు నాకైతే తెలియదు. కానీ మనిషి రూపంలోనూ ఒక మృగానివి నువ్వు, మనిషి రూపంలో ఒక సైకోవి నువ్వు. నీలాంటి సైకోలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు ప్రజల్లో తిరగటం కూడా చాలా ప్రమాదకరం. ఎందుకంటే కనపడ్డ ప్రజానీకానికి కూడా రేపొద్దున రాజకీయాల కోసం నీకు ఇంకెక్కడ ఎక్కడా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మీద నిందలు వేసేదానికి అవకాశం లేకపోతే ఏదో ఒకటి చేయాలని చెప్పేసి దారిని పోతున్న మనుషులు కూడా మీరే చంపేసి శవరాజకీయాలు చేసే సైతాన్లు మీరంతా కూడా. గుర్తుపెట్టుకో జగన్, నువ్వెన్ని డ్రామాలు చేసినా, ఎన్ని నాటకాలు ఆడినా ప్రజలు మాత్రం నిన్ను సహించరు. చావింటికి వెళ్ళినా నవ్వుతావు, శవం దగ్గరికి వెళ్ళినా నవ్వుతావు, ఓదార్చడానికి వెళ్ళినా నవ్వుతావు. ఎక్కడ నవ్వాలో, ఎక్కడ ఏడవాలో, ఎక్కడ బాధపడాలో కూడా తెలియదు నీకు. నీ దిక్కుమాల ముఖానికి నువ్వు చేస్తావు రాజకీయాలు. ఈరోజు ఏదైతే క్షతగాత్రులు ఉన్నారో, ఏదైతే మరణించారో, ఏవైతే కుటుంబాలు బాధపడుతున్నాయో ఆ కుటుంబాలకి కూటమి ప్రభుత్వం అండగానే ఉంటుంది. ప్రమాదం జరిగిందని మేమే ఒప్పుకుంటున్నాం. ఎవరు కూడా ప్రమాదాలు కావాల్సుకుని చేతుల ద్వారా చేయరు జగన్, గుర్తుపెట్టుకో. ఆ ప్రమాదం సంభవించేటప్పుడు ఎవడు ఏమీ చేయలేడయ్యా. ప్రకృతి వైపరీత్యాలు అవన్నీ కూడా మీలాగా వెంటాడి వేటాడి వేట కొడవలతో చంపరు. మీ బాబాయిని చంపినట్లు నువ్వు, మీ బాబాయిని చంపించినట్లు నువ్వు గొడ్డలతో నరికి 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 చంపించేసావు కదా ముఖ్యమంత్రి పీఠం కోసం. అలా అందరూ చేయలేరు జగన్. అలాంటి పైశాచికత్వం నీకు మాత్రమే తెలుసు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికాన్ని కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇటువంటి ఒక సైకో, ఇటువంటి ఒక మృగం, ఇటువంటి ఒక దౌర్భాగ్యుడు అతను రాజకీయం కోసం ఎంతకన్నా దిగజారుతాడమ్మా, ఎంతకన్నా దిగజారుతాడన్నా. అతని మాటలు నమ్మితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పుడు కూడా బాగుపడదు, మనం కూడా ఎప్పుడు బాగుపడం. ఇటువంటి సైకో మాటలు వినకండి. ముఖ్యమంత్రి పీఠం కోసం సొంత బాబాయిని చంపించిన సైకో, ముఖ్యమంత్రి గెలిచిన తర్వాత సొంత తల్లిని సొంత చెల్లిని మెడబెట్టుకుని బయటికి గెంటిన పనికిమాలిన నీచుడు ఈ జగన్. కాబట్టి ఇటువంటి సైకోల మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. జగన్, నీ చేటి చినిగి చాలా రోజులైంది, బెంగళూరు పోయి పడుకోపో.